హాయ్ అండి, ఈరోజు మన వీడియోలో కొబ్బరి అన్నం ఎలా చేసుకోవాలో చూద్దాం. 4 గ్లాసులు రైస్కి 2 కొబ్బరి, ఒక కొబ్బరి చిప్ప, కొంచెం చిన్న పీస్ ఒకటి. చూడండి, ఇలా సన్నగా ముక్కలు కట్ చేసుకుని మనం మిక్సీకి వేసుకున్నాం, పాలు తీసుకున్నాం. చూడండి, ఇలా మెత్తగా మిక్సీకి వేసుకోవాలి. వేసుకొని దీనిలో వాటర్ వేసి మంచిగా కలిపి మనం పాలు తీసుకున్నాం. చూడండి, మనం కొబ్బరిని మిక్సీకి వేసుకొని గట్టిగా మనం టీ జాలీలు వేసుకొని ఆ పాలన్నీ తీసుకుంటే ఈ కొబ్బరి ఇది ఇట్లా వచ్చింది. ఇది పడేయచ్చు, లేకుంటే ఏదైనా పచ్చడి కానీ ఏదైనా చేసుకోవచ్చులే. కానీ దీంట్లో వేస్తే అన్నం అంతా కొబ్బరి కొబ్బరిగా కనిపించింది. ఇట్లా అనుకో పాల్లాగా కనిపిస్తుంది. చూడండి, కొబ్బరి మిక్సీకి వేసుకున్న పాలు, కొబ్బరి పాలు ఇట్లా ఉంటుంది. చూడండి, మనం కొబ్బరి అన్నానికి కావాల్సిన పదార్థాలు: అల్లం వెల్లుల్లి పేస్టు, పచ్చిమిర్చి, బగారా ఆకు, ఇలాచి, చెక్క, లవంగాలు, కొత్తిమీర, పుదీనా, ఉల్లిపాయ ముక్కలు. రైస్ 4 కప్పులు రైస్ నానబెట్టుకున్నాం. 10 నిమిషాలు నానితే అన్నం సాఫ్ట్గా బాగుంటుందండి. ఇది కొబ్బరి పాలు. మనం ఎన్ని గ్లాసులు, ఇది 4 గ్లాసులు రైస్కి 6 గ్లాసులు కొబ్బరి పాలు వేసుకోవాలి. సేమ్ వాటర్ వేయకుండా ఈ కొబ్బరి పాలు వేస్తే మెజర్మెంట్ కొబ్బరి పాలు ఒక గ్లాస్కి కొబ్బరి అన్నం తాలింపు వేసుకుందాం. చెక్క, లవంగాలు, ఇలాచి, పట్టా ఇలాచి, ఉల్లిపాయ ముక్కలు, అల్లం వెల్లుల్లి పేస్ట్. సింపుల్గా చాలా బాగుంటుంది. ఎంత బాగుంటుందంటే ఈ కొబ్బరి అన్నం వెనకటి వాళ్ళు పెద్దవాళ్ళు కానీ వస్తుంది, ఇప్పుడు కాదు. పాత వంటలే బాగుంటాయి ఏదైనా సరే. చూడండి, చక్కగా ఫ్రై అయిపోయింది. పచ్చిమిర్చి 5 పచ్చిమిర్చి కట్ చేసి జీలకర్ర, కొత్తిమీర, పుదీనా శుభ్రం కడిగి వేసుకుందాం. చూడండి, గిన్నెతో తీసుకున్నాను నేను రైస్. కప్పులతో 4 కప్పులు తీసుకున్నా. 4 కప్పులు ఇది చిన్న గిన్నెకి అయింది. ఈ గిన్నెతో 2 గిన్నెలు పాలు తీసుకున్నాం మనం. వాటర్ మెజర్మెంట్ ఇది ఒక గిన్నె.
రెండో గిన్నె, రెండు గిన్నెలు మెజర్మెంట్. రుచికి సరిపడంత ఉప్పు వేసుకొని కుక్కర్లో పెట్టేసుకున్నాం. మనం రైస్ కుక్కర్లో వేసుకున్నాం, ఎసురు వేసుకున్నాం. ఉప్పు రుచికి సరిపడంత. మనం మసాలాలు వేసుకున్నాం కాబట్టి ఇప్పుడు కొంచెం ఒకటే స్పూన్ వేసుకుంటాం. చూసుకొని మనం టేస్ట్ చేసి కూడా మనం సరిపోకపోతే మళ్ళీ వేసుకోవచ్చు. ఇప్పుడు కుక్కర్లో పెట్టేసుకుందాం. కొబ్బరి అన్నం చికెన్ కర్రీ రెడీ. చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంటుంది. హెల్త్కి కూడా చాలా మంచిది కొబ్బరి. చిన్నపిల్లలకైనా పెద్దవాళ్ళకైనా ఎవరికైనా సరే, యవ్వనస్తులకైతే ఇంకా చాలా బాగుంటుంది. ఎంత బలం అంటే చాలా బలం, చాలా ఆరోగ్యకరమైనది. వెనకటి వాళ్ళు కూడా చాలా ఎక్కువ శాతం కొబ్బరి యూజ్ చేసేవాళ్ళు. పచ్చళ్ళకు కానీ అన్నంలో కానీ డైరెక్ట్గా తినడానికి కానీ చాలా బాగా పనిచేసేది ఈ కొబ్బరి. అందుకని మనం కొబ్బరి అన్నం చేసుకున్నాం. మీరు కూడా ఇలాగే చేసుకోండి. పాతకాలపు వంటలు చాలా బాగుంటాయి, చాలా ఆరోగ్యానికి కూడా మంచిది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబర్ చేసుకోండి.